నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులు ఇండియాకు డబ్బు పంపించాలనుకుంటే మనీ ఎక్స్చేంజ్ కంపెనీల ద్వారా పంపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ యొక్క మనీ ఎక్స్చేంజ్ కంపెనీల పైన సెంట్రల్ బ్యాంక్ కువైట్ అధికారులు అయితే తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. కువైట్లో కస్టమర్ లావాదేవీల సమయంలో ఫ్రీక్వెన్సీ మరియు రియల్ టైం అప్డేట్లతో సహా ప్రధాన విదేశీ కరెన్సీలకు వ్యతిరేకంగా కువైట్ దినారుకు మారకం విలువ ధరలు నిర్ణయించడానికి ఎక్స్చేంజ్ కంపెనీలు ఉపయోగించే పద్ధతుల గురించి అధికారులు ఆరా తీశారు. కమిషన్ రేట్లు మరియు మారకపు రేట్లు అన్ని కంపెనీ శాఖలలో ప్రామాణికంగా ఉన్నాయా లేదా, లొకేషన్ను బట్టి ఏవైనా కంపెనీలు దినార్ రేటును మారుస్తూ ఉన్నాయా అని చెప్పేసి ప్రశ్నలు కూడా ప్రస్తుతం తలెత్తుతూ ఉన్నాయి. కస్టమర్ విభాగాలు లేదా లావాదేవీ మొత్తం ఆధారంగా నిర్మాణాలు భిన్నంగా ఉన్నాయా లేదా అని పైన కూడా అధికారులు అయితే ఆరాధిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో అధికారులు తనిఖీలు చేస్తూ ఉన్నారు. ప్రవాసులకు ఖచ్చితమైన దినార్ రేటు ఇస్తూ ఉన్నారా లేదా, కమిషన్ ఎంత తీసుకుంటూ ఉన్నారు, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ నిర్ణయించిన ప్రకారమే వీళ్ళు రూల్స్ పాటిస్తూ ఉన్నారా లేదా అని చెప్పేసి అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ తనిఖీలు పూర్తయిన తర్వాత మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ఏవైనా మోసాలు చేస్తే అవి బయటపడతాయన్నమాట. ప్రస్తుతం తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఏ ఏ మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ఎంత దినార్ రేటు ఇస్తూ ఉన్నాయి, ఎంత దినార్ రేటు ఇస్తూ ఉన్నాయి. దినార్ రేటు అనేది క్షణక్షణం మారిపోతూ ఉంటుంది కాబట్టి లైవ్ అప్డేట్ ఏదైతే ఉందో లైవ్ దినార్ రేటు ఇస్తూ ఉన్నారా లేదా అనేది తెలియాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.